హాయ్ గైస్, నేను మీ కళ్యాణి ఈరోజు welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసండి. ఈ వీడియో మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అవుతుంది, మార్నింగ్ 4 కల్లా. ఇంకా మార్నింగ్ లేచి లేవగానే బ్రష్ అవి ఉంటాయి కదా, అవన్నీ చేసుకున్న తర్వాత ఇంకా బయట గుమ్మాలు అయితే క్లీన్ చేసి ఇక్కడ సింపుల్ రంగోలీ పెట్టుకుంటున్నాను. ఇది 4 చుక్కలు అండ్ 2 చుక్కలు మధ్యన అనమాట. అంటే అటువైపు 2 చుక్కలు, ఇటువైపు 2 చుక్కలు వేసుకుంటే సరిపోతుంది. 4 చుక్కలు కూడా 2 వరుసలు వేసుకోవాలి. అలా వేసుకుంటే క్యూట్ క్యూట్ ముగ్గు అనేది మనకి రెడీ అయిపోతుందండి. చాలా క్యూట్గా అనిపించింది ముగ్గు అయితే. అంటే చిన్న వాకిలి ఉన్న వాళ్ళకి ఈ ముగ్గు అనేది బాగుంటుంది. చిన్న వాకిలి ముందు వేసుకున్న సూపర్ ఉంటుంది. ఫైనల్లీ అయితే ముగ్గు అనేది ఇలా ఉందండి. ఫైనల్గా చూసారు కదా, బాగుంది కదా ముగ్గు. అయితే ఈ వీడియో కాన్సెప్ట్ ఏం లేదు, డైలీ రొటీనే. అయితే ఈ డైలీ రొటీన్లో నేను 10 లోపు 10:30 లోపు నా పనులన్నీ ఎలా మేనేజ్ చేసుకుంటాను ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. అండ్ ఇల్లు ఎప్పుడు నీట్గా ఉండాలి అనుకుంటే ఇలా ఫాలో అవ్వాలి. అంటే ఎవరైనా రాగానే ఇల్లు అమ్మో అస్సలు బాగాలేదు అప్పటికప్పుడు సర్దే కన్నా ఒకసారి ఇలా ప్లాన్ చేసుకోండి, బాగుంటుంది. అయితే ఎలా చేయాలి ఏంటనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే డైలీ రొటీన్లోకి వెళ్ళిపోదాం. అయితే బయట గుమ్మాల దగ్గర ముగ్గు అయితే పెట్టుకున్న తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా మార్నింగ్ వేగంగా లేచాను కదా, వేగంగా ఇంకా బయట దీపాలు కూడా విడిచిపెట్టేద్దాము అనేసి అయితే అన్నీ పెట్టుకున్నా. అయితే మీరు ఎప్పుడు ఏ పూజ అయినా ముందుగా పూజా సామాగ్రి ఉంటాయి కదా, అవి ముందు రోజు క్లీన్ చేసుకోవచ్చండి, ఏం కాదు. కొన్ని పాసిబుల్ కానప్పుడు చేసుకోవాలి. అయితే ముందు రోజు దీపాలు కుందులు అవి ఉంటాయి కదా, అవి క్లీన్ చేసి పెట్టి చక్కగా గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టేసి ఉంచేసేయండి. అండ్ ఇలా దీపాలు విడిచిపెట్టేటప్పుడు కూడా ఆ బేషన్ కానీ పళ్ళెం కానీ అందులో నీట్గా క్లీన్ చేసి చుట్టూరు బొట్లు పెట్టి నైటే పెట్టేసి ఉంచేసేయండి. ఇంకా మార్నింగ్ అలా ఫ్రెష్ వాటర్ పెట్టేసి పద్మ ముగ్గు వేసి మీరు విడిచిపెట్టుకోవచ్చు అనమాట. కొంత టైం అనేది కలిసి వస్తుంది. అయితే ఫస్ట్ అయితే ఇంకా దీపాలు అయితే ఫ్రెష్ అప్ అయిపోయి ముగ్గు అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత దీపాలు విడిచిపెట్టేసా. దీపాలు విడిచిపెట్టుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అయిపోయింది. తులసమ్మ దగ్గర దీపారాధన అయిపోయిన తర్వాత ఇంట్లో కూడా పూజా సామాగ్రి అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నా కదా ముందే, బొట్లు కూడా పెట్టేసా. అలా ఒత్తులు ఆయిల్ అయితే వేసి పువ్వులు అవి అలంకరించుకున్నాక దీపారాధన అయితే అయిపోయింది, చేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా దీపారాధన అయిపోయిన తర్వాత ఎప్పుడులాగే ఆ రోజు కూడా ఒకవైపు హాట్ వాటర్, ఒకవైపు అయితే టీ పెట్టుకున్నాను అనమాట. ఎప్పుడు కూడా ముందు హాట్ వాటర్ తాగేస్తామండి మేము. హాట్ వాటర్ తాగిన తర్వాత టీ తాగుతాం అనమాట. టీ అనేది మీకు వీడియోస్లో చూపించాను కానీ ఒక్కొక్కసారి వంట చేస్తూ టీ అనేది నిల్చొని తాగుతాను. నాకు వాటర్ కాకపోయినా టీ కూర్చొని ఆస్వాదిస్తూ తాగాలి. ఒక్కొక్కసారి అవ్వదనమాట, అది పాసిబుల్ కాదు అనుకునేటప్పుడు వంట చేస్తూ అలా తాగేస్తాను. ఇక్కడ ఏంటంటే మూత తీసి చూస్తున్నాను, అతను పిండి అనేది నానపారు. ఈ మధ్యనే డైట్ అనేది ఫాలో అవుతున్నారు అతను. ఇంకా అంబలి అంటారు కదా, రాగి జావా అంబలి, అదైతే చేసుకుంటున్నారు. మార్నింగ్ మార్నింగ్ టిఫిన్ ఏం తినట్లేదు అతను ఈ మధ్యన, ఒక 3 డేస్ బ్యాక్ నుంచి ఫాలో అవుతున్నారు అనమాట.
అతని కోసం అంబలి చేయాలి. ఇంకా అందుకనేసి ఇంకా టీ అవి పెట్టుకున్నాం కదా, ఇంకా టీ కూడా మరిగిపోయిన తర్వాత టీ తాగేసాను. ఇంకా మీకు కొంత పని కలిసి రావాలి అంటే వెజిటేబుల్స్ ఉంటాయి కదా, వెజిటేబుల్స్ కూడా కట్ చేయాల్సినవి. ఇంకా తోటకూర, బెండకాయ, దొండకాయ, ఇంకా కాకరకాయ, ఇంకా క్యాబేజ్ అటువంటివి కట్ చేసుకొని ఉంచాల్సినవి పర్లేదు కట్ చేసి ఉంచేసేయండి. బంగాళదుంప అటువంటివి కాకుండా ఇటువంటి వెజిటేబుల్స్ ఏవైనా ఉంటే ఇంకా నేనైతే కట్ చేసి పెట్టుకుంటాను, కొంత టైం కలిసి వస్తుందని. అయితే ఇక్కడ ముందే కట్ చేసి పెట్టుకొని ఉంచడం వల్ల అలా అయితే పోపు పెట్టేశాను. ఒకవైపు అయితే రసం పెట్టానండి, ఇంకా రసం కూడా మరుగుతుంది. ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయింది. కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టాను, వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ఏమనుకోవద్దు, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తున్నారు అనుకోవద్దు. ఇక్కడైతే రసం కూడా పోపు పెట్టుకున్నా, రసం అయితే పోపు పెట్టేసుకుందాం అనేసి ఇంకా రసం గిన్నెలో పెట్టుకొని అదే తపల్లో అయితే పోపు పెట్టుకుంటున్నా. అటువైపు ఏంటి అనేసి అంటే అది రైస్ అయితే కాదండి, అది ఇతను చెప్పాను కదా డైట్ ఫాలో అవుతున్నారు అనేసి రాగి జావ చేయడానికి అటువైపు అయితే కొద్దిగా హాట్ వాటర్లో వేయాలన్నమాట. ముందుగా పిండి కలిపేసి, అది నాకు కూడా తెలియదండి, అతనే చేసుకుంటారు, ఎప్పుడు నేను చేయలేదు. ఇంకా అతను చేసుకుంటారు. ఇంకా ఎసరైతే పెట్టేద్దాం అనేసి పెట్టేసా. ఈలోపు అయితే ఇక్కడ రసం కూడా పోపు పెట్టుకుంటున్నాను. అయితే రసం పోపు పెట్టుకున్న తర్వాత ఇలా రసం పోపు పెట్టింది అండ్ గిన్నెలు అవి ఉంటాయి కదా, ఇంకా కర్రీ అవి కుక్ చేసినవి అవన్నీ కూడా సింక్లో పడేసి ఒకేసారి క్లీన్ చేసుకుంటా అండి. అలా అంటే ఇప్పుడు పడేస్తా కదా, ఇటు వంట చేస్తూ ఇటు క్లీన్ చేసుకుంటాను. అన్నీ ఒకేసారి దిబ్బలు దిబ్బలుగా అంటే నా వల్ల కాదు. ఇంకా వంట అంతా అయిపోయింది. బన్నీ ఇంకా మా హస్బెండ్ స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నా పనులు నేను టిఫిన్ అవి ఉంటాయి కదా అవన్నీ చేసుకున్న తర్వాత ఇక్కడ స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా చెప్పా కదా ఎవరైనా రాగానే ఇల్లు అప్పటికప్పుడు సర్దే కన్నా అంటే అమ్మో ఇల్లు క్లమ్జీగా ఉంది బాగాలేదు వాళ్ళు ఏమనుకుంటారేమో అనుకున్నా, మనం ఇల్లు ఎప్పుడూ కూడా బాగుండాలి, నీట్గా ఉండాలి, అమ్మ భలే ఉంచింది ఈవిడ అనుకోవాలి. అంటే వాళ్ళు అనుకోవాలని కాదు, మనం ఇల్లు నీట్గా ఉండాలంటే ఇలా ప్లాన్ చేసుకోండి. ముందు వంట అంతా అయిపోతుంది కదా, వంట అంతా అయిపోయిన తర్వాత డైనింగ్ టేబుల్ మీద కానీ లేకపోతే గిన్నెలు వంటగదిలో ఉన్న గిన్నెలు కానీ సింక్లో పడేసేయండి. పడేసిన తర్వాత ఫస్ట్ డైనింగ్ టేబుల్ అంతా నీట్గా గుడ్డతో క్లీన్ చేసుకోండి. దాని తర్వాత చూసారు కదా ఇక్కడ కిచెన్ టాప్ అంతా నేను నీట్గా రిమూవ్ చేసి క్లీన్ చేస్తున్నాను డైలీ అండి. ఇంకా వంట అంతా అయిపోయింది అంటే ఇంకా గిన్నెలు కూర వండింది, చారు వండింది, ఇంకా అన్నం ఏమైనా ఉంటే అన్నం వండింది, ఇతనికి రాగి జావా ప్రిపేర్ చేస్తున్నాను కదా, రాగి జావా ప్రిపేర్ చేసింది అన్నీ కూడా సింక్లో పడేసి ముందు క్లీన్ చేసుకుంటాను అనమాట. వంట చేస్తూ క్లీన్ చేసుకుంటా. ఇంకా పూజా సామాగ్రి అవి ఇంకా ఏవైనా మిగతా ఉంటే సింక్లో పడేస్తాను అనమాట. ఇంకా డైనింగ్ టేబుల్ మీద వగేరా వగేరా ఉంటే అప్పుడు చూసారు కదా ఇలా నైట్ చాలా వీడియోస్లో చెప్పాను, గ్యాస్ ఎప్పుడు మార్నింగ్ క్లీన్ చేయనండి, ఇంకా క్లమ్జీగా అయిపోతేనే మార్నింగ్ క్లీన్ చేస్తా, నైటే క్లీన్ చేస్తా. లేకపోతే ఇంకా ఫస్ట్ అయితే డైనింగ్ టేబుల్ క్లీన్ చేసా కదా, ఇంకా ఇక్కడైతే గ్యాస్ కూడా క్లీన్ చేస్తాను. కిచెన్ టాప్ అంతా క్లీన్ చేసేసాను. కిచెన్ టాప్ క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా టబ్ చైర్ మీద ఇతను మార్నింగ్ మార్నింగే పేపర్ చదువుతారు కదా, టబ్ చైర్ అయినా కాదు ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. ఈరోజు అయితే టబ్ చైర్ మీద పడేశారు. ఇంకా టబ్ చైర్ మీద ఉన్న కుషన్స్ ఉంటాయి కదా, ఇవన్నీ అయితే తీసి నీట్గా దులిపేస్తాను. అలా ఎందుకంటే దులుపుతాను, బన్నీ చాక్లెట్స్ ర్యాపర్స్ ఉంటాయా అవన్నీ తిని పడేస్తాడండి. అలా కాదు ఇంకా నీట్గా ఉండాలి అనేసి అంటే ఇంకెప్పుడు పని అప్పుడు నేను చేసుకోవాలి, లేకపోతే ఇంకా ఆ ర్యాపర్స్ అన్నీ కూడా ఆ టబ్బు చైర్స్ మూలల్లో ఉంటాయి. ఇంకా టబ్బు చైర్స్ కూడా నీట్గా దులిపేసి ఇంకా మళ్ళీ మ్యాట్లు పెట్టేసి అలా సర్దాను. ఇంకా ఇంకోటి వచ్చేసి దివానా. మా ఇంట్లో ఉన్న హాల్లో దివానా అండి. ఎంత డస్ట్ వస్తుందో నాకే తెలియదు, అంత డస్ట్ అండి. ఇంకా వెంటనే ఇలా పరిచయం లేదు కంగాలుగా అయిపోతుందన్నమాట, నలుపలు నలుపలుగా. ఇదొకటి సర్దుతాను అనమాట. ఇంకా మా హస్బెండ్ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇదొకటి డైనింగ్ టేబుల్, టీపాయ్, లెక్క కిచెన్ టాప్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేస్తా. ఇక్కడైతే ఇంకోటి దివానా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నా. దివానా క్లీన్ చేస్తా కదా, అయితే దివానా కూడా క్లీన్ అయిపోయింది కదా. దివానాలో ఉన్న డస్ట్ అంతా ఇంకా కిందకి పడుద్ది కదా. ఒక్కసారి మనం ఎన్ని చేసినా మార్నింగ్ ఇల్లు ఊడ్చినా కూడా మళ్ళీ అందరూ వెళ్ళిపోయి, అంటే ఎవరి పనులు డ్యూటీలు ఉంటాయి కదా ఇంట్లో ఉన్న వాళ్ళకి, ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి నీట్గా బెడ్రూమ్స్ నుంచి ఇంకా హాలు, కిచెను అంతా ఒకసారి నీట్గా ఊడ్చుకోండి. ఎక్కడ ర్యాపర్స్ కానీ డస్ట్ కానీ ఏ ఉన్నా నీట్గా ఒకసారి ఇలా ఊడ్చేసారనుకోండి, ఇల్లు ఒత్తిన దానికన్నా అంత నీట్గా ఉంటుందండి. ఇల్లు క్లమ్జీగా ఉందంటే ఇంట్లో చెత్త ఉండడం కాదు, ఎక్కడవక్కడ సర్దుకున్నామంటే ఇల్లు ఇంకా స్వర్గమేనండి. ఇంట్లో ఉన్నంత హ్యాపీ ఇంకెక్కడా ఉండదు. అయితే ఇల్లంతా కూడా ఒకసారి నీట్గా తుడిచేసాను. తుడిచేసిన తర్వాత ఇంకా బట్టలు అనమాట, ముందు రోజు వేసిన బట్టలు ఉంటాయి కదా, బట్టలు కూడా ఏవైనా ఉంటే నీట్గా మడత పెట్టేసండి. ఆ బట్టలు కనుక మీరు చైర్స్ మీద ఇంకా బెడ్స్ మీద పెట్టేశారనుకోండి, ఇంకా క్లమ్జీగా ఉంటుందన్నమాట. ఇలా ప్రతి ఒక్కటి కూడా ఇంకా ఇంట్లో ఉన్న పిల్లలు ఇంకా ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళిన తర్వాత నీట్గా చేసుకోండి. గిన్నెలు కానీ ఇంకా డైనింగ్ టేబుల్, టీపై మీ దగ్గర ఉంటే, ఇంకా ఇవన్నీ లేవు అనుకున్నా కూడా ఏ వస్తువు ఎక్కడ ఉన్నదో అక్కడ పెట్టేసుకున్నారనుకోండి, ఇల్లు అనేది నీట్గా క్లీన్గా ఉంటుంది. ఎవరైనా వచ్చేటప్పుడు కూడా ఏంటి ఇల్లు ఇలా ఉంది అనుకోరు. అండ్ మనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది అనమాట, అమ్మయ్య చాలా నీట్గా ఉంది అనేసి. పెద్దలు అంటారు కదా, ఇల్లుని చూసి ఇల్లాలని చూడాలి అని. ఆ సామెత ఊరికే అనరండి. మనం అనుకుంటాం ఇల్లాలు అనేసి అంటే గిన్నెలు తోమామా, వంట చేసామా, పూజ చేసామనే కాదు, ఇల్లు కూడా నీట్గా ఉంచుకుంటేనే ఇల్లాలు అంటారు. జెంట్స్కి లేడీస్కి తేడా అదే. వాళ్ళు వంట చేయగలరు, వాళ్ళు గిన్నెలు తోమగలరు, కానీ మనంత నీట్గా ఎక్కడవక్కడ సర్ది పెట్టుకోవాలన్నమాట. అందుకే ఆడవాళ్ళకి మగవాళ్ళకి అదే తేడా. అయితే ఇంకా ఇక్కడ బట్టలు కూడా ఉన్నాయి కదా, బట్టలు కూడా నీట్గా మడత పెట్టేసి సర్దేశాను. సర్దేశాక లాస్ట్కి ఇల్లంతా ఎలా సర్దాను ఏంటి అంటే హాలు కిచెన్ అంతా ఒకసారి చూపిస్తాను.
అయితే ప్రతిరోజు పనులన్నీ అయిపోయిన తర్వాత ఇలా సర్దుకున్నారనుకోండి, మీ ఇల్లు చాలా క్లీన్గా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ కాన్సెప్ట్ కానీ ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.